హలో గాయ్స్, ఈరోజు ఈ స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. స్వీట్ అంటే చూస్తుంటే అర్థమైపోయింది కదా, క్యారెట్ హల్వా అండి. ఇంట్లో క్యారెట్ అయితే ఉందండి. సడన్గా స్వీట్ తినాలి అనిపించింది, అందువల్ల ఈరోజు స్వీట్ అనేది ప్రిపేర్ చేశాను. నా స్టైల్లో నేను క్యారెట్ హల్వాను ఎలా ప్రిపేర్ చేశాను అని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది చేస్తారండి క్యారెట్ హల్వా అనేది, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. అండ్ నా స్టైల్లో నేను ఎలా చేశాను అని చెప్పేసి మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మిస్ అవ్వకండి. మీరు ఇచ్చే ఒక లైక్ వలన ఈ వీడియో అనేది కొంచెం ఎక్కువ మందికి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. నాకు ఇంకా వీడియోకి మంచి వ్యూస్ వస్తే నాకు ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయాలని చెప్పేసి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ నా స్టైల్లో నేను ఈ గాజర్ హల్వా, అదేనండి క్యారెట్ హల్వాను ఎలా తయారు చేస్తా చేశాను అని చెప్పేసి చూపిస్తున్నాను. ఇక్కడ నేను వచ్చేసి హాఫ్ కిలో కంటే ఎక్కువ క్యారెట్ అయితే తీసుకున్నానండి. అంటే ఫిఫ్ ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అండి. క్యారెట్స్ని తీసుకొని పైన పీల్ తీసేసి వాష్ చేసి మంచిగా అయితే తురిమి పెట్టుకున్నాను. తురిమి పెట్టేసుకొని పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు గీని వేసుకున్నానండి. మీరు ఇంకా గీ కొంచెం బాగా ఉన్న పర్లేదు అంటే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం గీ అనేది మెల్ట్ అయిన తర్వాత మన దగ్గర ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే, అంటే జీడిపప్పు, బాదం ఇలాగ సంథింగ్ ఏదైనా ఉన్నప్పుడు అవి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి. నా దగ్గర కాజు అయితే అవైలబుల్గా లేదండి. బాదం ఉంటే నేను బాదం అనేది పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. దీంట్లో కాజు వేసుకోవచ్చు, ఎండు ద్రాక్ష వేసుకోవచ్చు అండి. అంటే డ్రై ఫ్రూట్స్ కాబట్టి మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇలాగ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ బాదం అనేది వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే గీలో మనం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్ అనేది, క్యారెట్ను కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ సిమ్లో పెట్టేసుకోవాలండి. నేను ఈ హల్వా మొత్తం వచ్చేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని హల్వాను ప్రిపేర్ చేసుకున్నాను. అంటే నాకు నేను ఈ హల్వా తయారు చేసుకుంటా పక్కన వేరొక వర్క్ చూసుకుంటూ అలాగా హల్ హల్వాను ప్రిపేర్ చేసుకున్నానండి. అంటే ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ తురుముకున్న క్యారెట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాల వరకు కొంచెం మగ్గించుకోవాలి. అంటే కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. అంటే దీంట్లో కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్తో మనకు ఏంటంటే పచ్చి వాసన అనేది లేకుండా ఉడికిపోతుంది క్యారెట్ అనేది. చూడండి, మంచిగా వచ్చేసి దీంట్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసి అబ్జర్వ్ అయిపోయి కొంచెం డ్రైగా అయితే అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ టైంలో వచ్చేసి ఒక ఒక గ్లాస్ అండి, ఒక చిన్న గ్లాసు గ్లాస్ వరకు పాలను వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం బాగా క్యారెట్ తురుమును కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు ఈ క్యారెట్ను మగ్గించుకోవాలి. చెప్పాను కదా, నేను సిమ్లోనే పెట్టేసుకొని చేసుకున్నానండి. క్యారెట్ హల్వా అనేది సూపర్గా అయితే ఉంది. స్వీట్ అయితే నోట్లో అలా పెట్టంగానే మెల్ట్ అయితే పో మెల్ట్ అయిపోతుంది. చాలా స్మూత్గా అయితే ఉందండి హల్వా కూడా. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక టెన్ మినిట్స్ అంటే సిక్స్ సెవెన్ మినిట్స్ అయినా పర్లేదు, ఈ విధంగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పాలనేవి అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఒక మూడు ఇలాచీను కొంచెం పౌడర్ చేసేసుకొని మూడు ఇలాచీ పౌడర్ను ఇంకా వచ్చేసి ఒక కప్పు చక్కెరను వేసుకోవాలి. చక్కెర వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఉంటుందండి. ఫిఫ్టీ గ్రామ్స్ చక్కెరను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర అనేది మనం క్యారెట్ తురుములో వేసుకున్న తర్వాత చూడండి మెల్ట్ అయిపోయి ఈ విధంగా వాటర్ లాగా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ క్యారెట్ హల్వాను మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకు క్యారెట్ హల్వా అనేది ఈ విధంగా అయితే టెక్స్చర్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది కదా. ఈ విధంగానే మనం ఉడికించుకుంటూ ఉంటే ఈ దీంట్లో వచ్చిన వాటర్ మొత్తం వచ్చేసి క్యారెట్ తురుము అనేది అబ్జర్వ్ చేసుకొని మనకు దగ్గర పడుతుంది. అలా అయ్యేంత వరకు మనం ఈ క్యారెట్ను బా క్యారెట్ తురుమును బాగా ఉడికించుకుంటే చూడండి మొత్తం పాకం మొత్తం అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఒక ఇంగ్రీడియంట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి ఒక మిల్క్ పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. చిన్న ప్యాకెట్ అండి, టెన్ రూపీస్ది. ఈ పౌడర్ని వేసేసుకుంటున్నాను. మీ దగ్గర కోవా ఉంటే కోవా వేసుకోవచ్చు. నా దగ్గర కోవా అయితే అవైలబుల్గా లేదండి. నా దగ్గర వచ్చేసి ఒక మిల్క్ పౌడర్ ప్యాకెట్ అయితే ఉంది, అది వేసుకున్నాను. ఇది వేసుకోవడం వలన హల్వాకు చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మనం కోవా వేసుకుంటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే అలాగే అయితే ఉంటుంది. ఈ విధంగా మనం మిల్క్ పౌడర్ అనేది వేసేసుకొని తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అనేవి, అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత చూడండి మంచిగా దగ్గర పడింది. ఇప్పుడు క్యారెట్లో ఉన్న వాటర్ అదే క్యారెట్ అదే చక్కెర పాకం మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని చూడండి మనకు క్యారెట్ హల్వా అయితే తయారైపోయింది.
ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి ఎంత టేస్టీగా మనం క్యారెట్ హల్వాను తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ అండి. ఈ విధంగా మనం ఈ హల్వాను తయారు చేసుకుంటూ పక్కన వేరే పని కూడా చూసుకోవచ్చు. అంటే సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవడమే కదా. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు ఈ చక్కెర వేసాను కదా నేను, చక్కెరకి బదులుగా మీరు బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. నేను హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి చక్కెర వేసుకున్నాను కాబట్టి ఒక సెవెంటీ గ్రామ్స్ వచ్చేసి బెల్లం వేసుకుంటే సరిపోతుంది. చక్కెర స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కావాలి. బెల్లం వచ్చేసి ఇంకొక ట్వంటీ గ్రామ్స్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. అంటే సెవెంటీ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకు మంచిగా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching guys. Bye.